అందమైన పల్లెటూరు. మట్ట మధ్యాహ్నం 1:30 అయింది. పల్లెటూరు అందాలు చూద్దామని వస్తే కనీసం పల్లెటూరులో అంతా పనులకి వెళ్ళారన్నమాట. విలేజ్ అంటే చాలా మంచి విలేజ్ చూడొచ్చు. ఇటు సైడు ఇల్లే, ఇటు సైడు ఇల్లే, ఇటు సైడ్ ఇల్లే. నా వెనకాల ఉన్నది బాగా గమనించిన నా బ్యాక్ ఉండేది మాత్రం చాలా పాతిల్లైన సాంప్రదాయంగా చూడండి, పాత గోడలు, ఎప్పుడో రాజు కాలంలో కట్టారంటే ఇల్లు ఉంటుంది. ఒక 250 సంవత్సరాలు, 300 సంవత్సరాలు ఉంటుంది ఇంటి ఆయుష్. చూడొచ్చు ఆ ఇల్లు కూడా ఎంత గట్టిగా ఉందో. ఇటు చూస్తే ఊరే, కానీ ఇప్పుడు మధ్యాహ్నం కాబట్టి అంతా పనులకి వెళ్ళిపోయింటారు. ఇటు చూస్తే ఊరే, కానీ ఎవరూ లేరు. ఆ ఊరి మధ్యలో నేను ఒక్కనే ఉన్నా. మీరు చూడొచ్చు, ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. అందుకే చెప్పారు, అప్పుడప్పుడు పల్లెటూరుకి వెళ్ళండి, ఆ పల్లెటూరులో ఏదో ఒక జ్ఞాపకాలు ఉంటాయి. ఆ పల్లెటూరి అందాలు చూడాలంటే మనకు సరిపోవు రెండు కళ్ళు. ఈ పల్లె పేరు కొత్తపల్లి. ఈ పల్లె ఎక్కడి నుంచి వస్తుందంటే మదనపల్లి దాదాపు 52 కిలోమీటర్లు ఒక అడవి మార్గంలో దొరుకుని చోడ సముద్రం నుంచి ఒక విలేజ్ అన్నమాట. ఇది కొత్తపల్లి విలేజ్. ఆ విలేజ్ చూద్దామని వస్తే ఎవ్వరు లేరు, నేను తప్ప, నా చింతమని చెట్టు తప్ప ఇంకెవ్వరు లేరు. ఎందుకు? సో ఇటు వెళ్తే చోడ సముద్రం వెళ్ళచ్చు, అదే ఇట్లా రింగ్ రోడ్ లాగా వెళ్ళొచ్చండి. మధ్యలో చోడ సముద్రం తంబాలపల్లికి వస్తుంది. తంబాలపల్లి టు మదనపల్లి కూడా వెళ్ళొచ్చు. అది మాత్రం 54 కిలోమీటర్లు వస్తుంది. ఇలా అయితే 52, ఇలా అయితే 54, 2 కిలోమీటర్స్ తేడా. అయితే జర్నీ అయితే సో ఇట్టే వెళ్ళమన్నారు. ఎందుకంటే ఇది కొంచెం రోడ్డు ఒక 10 కిలోమీటర్లు 11 కిలోమీటర్లు వెళ్తే రోడ్డు బాగా వస్తుంది. అదే అటు వెళ్ళామంటే రోడ్డు కొంచెం మెట్టలెక్కి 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 రౌండ్గా వేసుకొని రావాలి మదనపల్లికి. సో ఈ వీడియోలో ఒక్కటి, మనం చెప్పిన మాట 10 మందికి పనికి రావాలి, మన మాట 10 మంది ఆలోచించాలి, మన మాట 10 మందితో షేర్ చేసుకోవాలి. పల్లెటూరు చూసి అందాలతో పల్లెటూరి వాతావరణంలో ఒక్కరు కనపరన్నమాట ఆయన. ఇలాంటి పల్లెటూరుకి మళ్ళీ మళ్ళీ రావాలి. ఇది కొత్తపల్లి పల్లెటూరు. బాయ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.